తెలంగాణ రాష్ట్రంలో అక్కడ ఇక్కడికి సంబంధించిన గవర్నర్ Tamilisai ఎవరు ఉన్నారో ఆవిడ రాజీనామా చేసి వెళ్ళిపోయారు. కొత్త గవర్నర్ వచ్చారు. నిజంగా అంటే లిక్కర్ స్కామ్‌కి సంబంధించి దీనికి ఏమన్నా లింక్స్ ఏమున్నాయా? లేకపోతే ఇది సెపరేట్ దీని అని మీరు నమ్ముతారా? దీని గురించి కొత్త గవర్నర్ గురించి ఏం చెప్తారు?
cp radhakrishnan ఈయన వచ్చేసి ఏంటంటే కోయంబత్తూర్ నుంచి 1998, 99 ఎలక్షన్స్‌లో ఎంపీగా పోటీ చేశాడు బీజేపీ తరఫున.
హ్మ్. ఓకే.
కోయంబత్తూర్ నుంచి అంటే తమిళనాడు నుంచి.
హ్మ్. ఓకే.
చేసి ఎంపీగా గెలిచాడు. అప్పుడు బానే ఉంది. తర్వాత 2004, 2014, 2019లో వరుస పెట్టి ఓడిపోయాడు.
హ్మ్.
సరే, ఆయన ఓటమి పాలైనప్పటికీ బీజేపీలోనే ఉన్నాడు. మిగతా ఏ పార్టీకి వెళ్ళాల.
హ్మ్. ఎక్కడికెళ్ళలేదు.
ఈ బీజేపీలో రాష్ట్ర అధ్యక్షుడు, తమిళనాడుకి రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు ఆయన. సో ఆయన సేవలు గుర్తించి సేమ్ మన Tamilisai కూడా ఎన్నికల్లో ఓడిపోయినా బీజేపీలో యాక్టివ్ మెంబర్గా ఉన్నందుకే ఆమె సిన్సియారిటీని మెచ్చి ఇక్కడ గవర్నర్ పోస్టు, పుదుచ్చేరికి లెఫ్టినెంట్ గవర్నర్ పోస్టు.
ఉందా? ఇక్కడ గవర్నర్‌గా ఇచ్చారు. హ్మ్.
అయితే ప్రెసెంట్ ఇప్పుడు మనకి ఏంటంటే ఈవిడ రాజీనామా చేసింది. And MP elections, Lok Sabha elections schedule విడుదలైన తర్వాత గవర్నర్ నియామకాలు చేయడానికి వీల్లేదు.
హ్మ్. ఓకే.
కాబట్టి పక్క రాష్ట్రంలో ఎవరైతే ఒక నీతి నిజాయితీ గల గవర్నర్ అని వీళ్ళకి కనిపించిన గవర్నర్ ఉన్నారో వాళ్ళకి అదనపు బాధ్యతలు.
హ్మ్. హ్మ్. ఓకే.
తెలంగాణను కూడా చూసుకోండి, ఈ ప్రజెంట్ ఈ రెండు పోస్టులు చూసుకుని తర్వాత ఇక్కడ ఇంకో గవర్నర్ని వాళ్ళు తెచ్చుకుంటారు.
హ్మ్. ఓకే.
ప్రజెంట్ ఈ ఎలక్షన్ అంటే నాకు తెలిసినంత వరకు జూన్ 3 వరకే, జూన్ వరకే ఈయన ఉండే అవకాశం ఉంది.
జూన్ 4th. హ్మ్.
ఈయన్ని కూడా జార్ఖండ్ గవర్నర్ యాక్చువల్లీ.
హ్మ్.
జార్ఖండ్కి ఎప్పటి నుంచో కాదు, మొన్న లాస్ట్ ఇయరే, లాస్ట్ ఫిబ్రవరిలోనే ఈయన జార్ఖండ్లో గవర్నర్ అయ్యారు.
ఓకే.
1 ఇయర్లో ఇప్పుడు అదనపు బాధ్యత తెలంగాణ ప్లస్ మళ్ళీ పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ కూడా ఈయనకే బాధ్యతలు అప్పచెప్పారు.
హ్మ్.
బీజేపీలో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక సిన్సియర్ అంటే I mean leader అని చెప్పుకోవచ్చు. పాలిటిక్స్కి రాజీనామా చేసి గవర్నర్ అయ్యారు. మేబీ మరి చూడాలి ఫ్యూచర్లో ఈయన కూడా గవర్నర్కి రాజీనామా చేసి మళ్ళీ పాలిటిక్స్కి వెళ్తాడేమో సౌందరరాజన్ లాగా. ఇక సౌందరరాజన్ విషయానికి వస్తే ఆవిడ చెన్నై లెఫ్ట్ సౌత్ అక్కడ నాడార్ ఓట్లు ఎక్కువ ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో అక్కడ నుంచి ఈవిడ పోటీ చేస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయని ఆవిడ ఫీల్ అవుతుంది.
ఓకే. పోటీ చేయించడానికి. హ్మ్.
ఇకపోతే ఆవిడ సొంత నియోజకవర్గం కూడా మన కన్యాకుమారి.
హ్మ్.
కన్యాకుమారి నుంచి పోటీ చేసినా గెలవచ్చేమో, కానీ పొలిటికల్గా మాత్రం ఈవిడకి మంచి పేరు అయితే ఉంది.
ఓకే. ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనని ఆవిడకి ఒక ఆశ ఉంది. దాంతో పాటు పార్టీ కూడా అవసరం ఉంది కాబట్టి ఈమెను అక్కడి నుంచి తీసుకెళ్లారనొచ్చా?
ఎగ్జాక్ట్లీ.
లేకపోతే ఇక్కడ లోక్‌సభ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ వ్యక్తిని ఇక్కడ తీసుకొని వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా పరిణామాలు.
సిన్సియర్గా చేసిన జాబ్. లాస్ట్ టైము ఈ రోజా ఏమైతే మనకి ఏపీకి పర్యాటక శాఖ మంత్రి అయ్యిందో, కార్ డీలర్షిప్ ఉంది కదా, ఈ వైజాగ్ నుంచి కార్ డీలర్షిప్ని రెడీ చేసి చెన్నై పంపింది వయా పుదుచ్చేరి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయితే పుదుచ్చేరిలో ఈవిడ ఆపేసింది అనమాట, మోకాలు అడ్డేసింది.
ఓకే.
ఏంటి ఈ షిప్పు ఏం కథ అంటే దాంట్లో క్యాజినో గీజినో అన్నీ ఉన్నాయి, ఆబ్వియస్లీ షిప్ కాబట్టి.
ఓకే. హ్మ్.
సో ఇక్కడ ఏంటంటే పుదుచ్చేరిలో గోవాకు సంబంధించి లాగా మద్యం రేట్లు తక్కువే, బీచ్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
కానీ క్యాజినో అక్కడ నిషేధం.
ఓకే.
సో ఈ షిప్ మా వాటర్లోకి రావడానికి వీలు లేదు అని ఆపేసింది.
డైరెక్ట్గా. అంటే అంత సిన్సియర్ ఆఫీసర్ అని చెప్పుకోవచ్చు.
ఓకే. ఓకే. డెఫినెట్‌లీ. కొత్త గవర్నర్ కూడా త్వరలో అంటే మంచిగా వర్క్ చేయాలని మనం కోరుకుందాం.